నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. హర్యానాలో టూరిస్ట్ బస్సులో మంటలు, తొమ్మిది మంది సజీవ దహనం. వాట్సాప్ యూజర్లకు మరో కొత్త అప్డేట్ తో గుడ్ న్యూస్. కేరళలో పెరుగుతున్న హెపటైటిస్ కేసులు, ఇప్పటికే పన్నెండు మంది మృతి. ఏ ప్రభుత్వం రాజ్యాంగాన్ని మార్చలేదు, గడ్కరీ. పెరగనున్న మనిషి ఆయుర్దాయం, లాన్సెట్ అధ్యయనం వెల్లడి. టకేడా ఫార్మా డెంగీ టీకాకు WHO గుర్తింపు. ప్రధాని మోదీ వ్యాఖ్యలపై మంత్రి పొన్నం కౌంటర్. వాట్సాప్ తాజాగా మరో ఇంట్రెస్టింగ్ ఫీచర్. ఏపీ వాసులకు అలర్ట్, పద్నాలుగు రైళ్లు రద్దు. ఇంపాక్ట్ ప్లేయర్ పై రోహిత్ వాదంతో ఏకీభవిస్తున్న విరాట్ కోహ్లీ. హర్యానాలోని నూహ్లో శనివారం తెల్లవారుజామున ఘోర బస్ ప్రమాదం జరిగింది. కుండ్లీ మానేసర్ పల్వాల్ ఎక్స్ప్రెస్ వేపై ఓ టూరిస్ట్ బస్సులో ఒక్కసారిగా మంటలు చెలరేయడంతో తొమ్మిది మంది ప్రయాణికులు సజీవ దహనమయ్యారు. మరో పదమూడు మంది పైగా తీవ్రంగా గాయపడ్డారు. క్షతగాత్రులను నల్హార్ మెడికల్ కాలేజీకి తరలించారు. యూపీలోని మధుర నుంచి పంజాబ్లోని జలంధర్కు వెళ్తుండగా ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. మధురలోని బృందావనాన్ని గత వారం సందర్శించిన పంజాబ్, హర్యానాకు చెందిన భక్తులు తిరుగు ప్రయాణం అవుతుండగా ఈ ప్రమాదం జరిగింది. ప్రమాద సమయంలో బస్సులో సుమారు అరవై మంది ప్రయాణికులు ఉన్నట్లు స్థానికులు చెబుతున్నారు. ప్రముఖ మెసేజింగ్ యాప్ వాట్సాప్ యూజర్ల మెప్పు పొందేలా ఎప్పటికప్పుడు కొత్త అప్డేట్లు పరిచయం చేస్తూనే ఉంది. ఈ నేపథ్యంలోనే యూజర్లకు గుడ్ న్యూస్ చెప్తూ వాట్సాప్ మరో కొత్త అప్డేట్ ను అందుబాటులో తీసుకొచ్చింది. ఐఓఎస్ యూజర్ల కోసం WhatsApp status updates one minute feature తీసుకొచ్చింది. దీంతో ఇప్పటి వరకు ఒకటి నుంచి ముప్పై సెకండ్ల నిడివి మధ్య ఉన్న వీడియోలు మాత్రమే స్టేటస్ గా పెట్టుకునేందుకు వీలుండగా ఈ కొత్త అప్డేట్ తో ఒక నిమిషం నిడివి గల వీడియోలను స్టేటస్ గా పెట్టుకునేందుకు వీలు కల్పించింది. ప్రస్తుతం ఆ ఫీచర్ కొంతమంది బీటా టెస్టర్లకు మాత్రమే అందుబాటులో ఉంటుందని, త్వరలోనే వాట్సాప్ యూజర్లందరికీ అందుబాటులో తీసుకొస్తామని వాబీటా ఇన్ఫో తన బ్లాగ్ లో వెల్లడించింది. కేరళలో హెపటైటిస్ ఏ విజృంభిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే దీని బారిన పడ్డ వారి సంఖ్య రెండు వేలు దాటింది. ఇప్పటి వరకు హెపటైటిస్ లో మొత్తం పన్నెండు మంది చనిపోయారని వైద్యారోగ్య శాఖ తెలిపింది. మలప్పురం, ఎర్నాకుళం, కోజికోడ్, త్రిశూర్లలో ఈ కేసులు పెరుగుతున్నాయి. కేసులు రోజు రోజుకు పెరుగుతుండటంతో ప్రభుత్వం అలర్ట్ ప్రకటించింది. కలుషిత ఆహారం, కలుషిత నీటి ద్వారా వ్యాప్తి చెందే హెపటైటిస్ ఏ బారిన పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలతో మార్గదర్శకాలు విడుదల చేసింది. ఆసుపత్రిలో మెరుగైన వైద్యం అందించేలా చర్యలు తీసుకోవాలంటూ వైద్యారోగ్య సిబ్బందికి సూచించింది. రాజ్యాంగాన్ని ఏ ప్రభుత్వం మార్చలేదని బీజేపీ నేత కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ అన్నారు. బీజేపీ రాజ్యాంగాన్ని మార్చేందుకు చూస్తుందంటూ కాంగ్రెస్ దుష్ప్రచారం చేస్తుందని ఆయన దుయ్యబట్టారు. మహారాష్ట్రలోని నాసిక్ లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఆయన రాజ్యాంగంలో కేవలం సెక్షన్లు మార్చడం, సవరించేందుకు అవకాశం ఉందన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎనభై సార్లు రాజ్యాంగాన్ని సవరించి పాపం మూటగట్టుకుందని విమర్శించారు. అనేక రోగాలకు అత్యాధునిక వైద్యం అందుబాటులోకి వచ్చిన నేపథ్యంలో రెండు వేల యాభై నాటికి మనిషి ఆయుర్దాయం పెరగనుందని లాన్సెట్ అధ్యయనం వెల్లడించింది. పురుషుల జీవితకాలం ఐదు ఏళ్లు, మహిళలు నాలుగేళ్లు పెరుగుతుందని పేర్కొంది. దీంతో భారత్లో పురుషుల ఆయుర్దాయం డెబ్బై ఐదు, మహిళలకు ఎనభై ఏళ్లు ఉండనుందని తెలిపింది. మొత్తంగా ప్రపంచంలో అధిక, అత్యల్ప ఆదాయ ప్రాంతాల మధ్య ఆయుర్దాయ అంతరాలు తగ్గుతాయని వివరించింది. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది.
ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి. ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు ఆనుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news. Japan కు చెందిన తకెడా ఫార్మా అభివృద్ధి చేసిన డెంగీ టీకాకు WHO pre qualification గుర్తింపునిచ్చింది. ఈ హోదా లభించిన రెండో టీకా ఇదే కావడం విశేషం. దీనివల్ల UNICEF, Pan American Health Organization లాంటి సంస్థలు ఈ వ్యాక్సిన్ సేకరిస్తాయి. హైదరాబాద్ లోని బయోలాజికల్ ఈ లిమిటెడ్ యూనిట్ లో ఈ టీకా ఐదు కోట్ల డోసులు ఉత్పత్తి కానున్నాయి. కాగా ఏటా ప్రపంచవ్యాప్తంగా నలభై కోట్ల డెంగీ కేసులు నమోదవుతున్నాయి. తెలంగాణలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై ప్రధాని మోదీ చేసిన వ్యాఖ్యలపై మంత్రి పొన్నం ప్రభాకర్ కౌంటర్ ఇచ్చారు. మహిళలు ఉచితంగా బస్సు ప్రయాణం చేయడాన్ని ప్రధాని జీర్ణించుకోలేకపోతున్నారన్నారు. ఉచితంగా బస్సు సౌకర్యం కల్పించినంత మాత్రాన ఏదో నష్టం జరుగుతున్నట్లు మాట్లాడడం సరికాదన్నారు. ఇలాంటి చిన్న చిన్న అంశాలపై మాట్లాడి ప్రధాని స్థాయిని దిగజార్చుకోవద్దని తెలిపారు. వాట్సాప్ మరో ఇంట్రెస్టింగ్ ఫీచర్ తీసుకొచ్చింది. Delete for all, delete for me ఫీచర్ల గురించి తెలిసిందే. అయితే కొన్నిసార్లు పొరపాటు డిలీట్ ఫర్ ఆల్ బదులుగా డిలీట్ ఫర్ మీ నొక్కుతుంటాం. ఈ సమస్యకు చెక్ పెట్టేందుకు అండు డిలీట్ ఫర్ మీ అనే కొత్త ఫీచర్ను వాట్సాప్ తీసుకొస్తుంది. దీంతో డిలీట్ ఫర్ మీ చేసిన మెసేజ్ ను అండు చేసుకోవచ్చు. అయితే ఇది కేవలం ఐదు సెకండ్లు మాత్రమే ఉంటుంది. ఏపీ వాసులకు రైల్వే శాఖ బిగ్ అలర్ట్ ప్రకటించింది. విజయవాడ డివిజన్ పరిధిలో పలు రైళ్లు రద్దు చేసినట్లు పేర్కొంది. పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ నిర్వహణ పనులు జరుగుతున్నందున రైళ్లు రద్దు చేసినట్టుగా స్పష్టం చేసింది. రాజమండ్రి విశాఖ, మచిలీపట్నం విశాఖ, తిరుపతి కాకినాడ, గుంటూరు విశాఖ, గుంటూరు రాయగడ, విశాఖ మహబూబ్ నగర్, గుంటూరు విశాఖ తదితర ప్రాంతాలకు వెళ్లే పద్నాలుగు రైళ్లు రద్దు చేశారు. జూన్ నాలుగు వరకు ఈ రూట్లో రైళ్లను రద్దు చేశారు. రద్దు అయిన రైలు వివరాలను దక్షిణ మధ్య రైల్వే పొందుపరిచినట్టుగా అధికారులు తెలిపారు. ఈ వివరాలు తెలుసుకుని ప్రయాణాలకు ప్లాన్ చేసుకోవాలని ప్రయాణికులకు రైల్వే అధికారులు సూచించారు. ఐపీఎల్లో ప్రవేశపెట్టిన ఇంపాక్ట్ ప్లేయర్ రూల్ ను వ్యతిరేకిస్తున్న వారి జాబితాలో విరాట్ కోహ్లీ కూడా చేరారు. ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఈ విషయంలో నేను రోహిత్ శర్మతో ఏకీభవిస్తా. ఈ నిబంధనల వల్ల ఆట సమతూకం దెబ్బతింటుంది. సీజన్ ముగిశాక దీనిపై బీసీసీఐ కార్యదర్శి జైషా సమీక్షిస్తారనుకుంటున్నా. కేవలం ఫోర్లు సిక్స్లు కాకుండా మ్యాచ్ ఉత్కంఠభరితంగా ఉండాలని పేర్కొన్నారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. హర్యానాలో టూరిస్ట్ బస్సులో మంటలు, తొమ్మిది మంది సజీవ దహనం. వాట్సాప్ యూజర్లకు మరో కొత్త అప్డేట్ తో గుడ్ న్యూస్. కేరళలో పెరుగుతున్న హెపటైటిస్ కేసులు, ఇప్పటికే పన్నెండు మంది మృతి.
ఏ ప్రభుత్వం రాజ్యాంగాన్ని మార్చలేదు, గడ్కరీ. పెరగనున్న మనిషి ఆయుర్దాయం, లాన్సెట్ అధ్యయనం వెల్లడి. టకేడా ఫార్మా డెంగీ టీకాకు WHO గుర్తింపు. ప్రధాని మోదీ వ్యాఖ్యలపై మంత్రి పొన్నం కౌంటర్. వాట్సాప్ తాజాగా మరో ఇంట్రెస్టింగ్ ఫీచర్. ఏపీ వాసులకు అలర్ట్, పద్నాలుగు రైళ్లు రద్దు. ఇంపాక్ట్ ప్లేయర్ పై రోహిత్ వాదంతో ఏకీభవిస్తున్న విరాట్ కోహ్లీ. ఇవి world bulletin updates. Keep watching News Watch.